ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల్లో అక్రమాలను నివారించాలని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ నిష్ణాతులైన నిజాయితీగా కృషి చేసిన రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులతో ఎన్నికల నిఘా కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నామని సిటిజన్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ పేర్కొన్నారు. ఈ నెల ఇరవై మూడో తేదీ గుంటూరులోని జన చైతన్య వేదిక హాలులో జరిగిన ఓటర్ల చైతన్య లఘు చిత్రాల ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ప్రసంగిస్తూ ఆంధ్ర రాష్ట్రంలోని పదమూడు ఉమ్మడి జిల్లాలలో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ తరపున ఎన్నికల నిఘాలో భాగంగా పరిశీలకులు మే తొమ్మిదవ తేదీ నుంచి క్షేత్రస్థాయిలో పనిచేస్తారని తెలియజేశారు. రోటరీ క్లబ్ ఆఫ్ మార్టూరు మరియు శ్రీకారం కళా పరిషత్తుల ఓటర్లను చైతన్యపరచడానికి రూపొందించిన ఐదు లఘు చిత్రాలను డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం పూర్వ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ ఎన్ రంగయ్య, పారదర్శక ఎన్నికల పర్యవేక్షణ సమితి కన్వీనర్ పివి మల్లికార్జునరావు, ప్రముఖ ఇంజనీర్ కుర్రి రామ సుబ్బారావు, సూర్య ఇన్వెస్టిగేషన్ వ్యవస్థాపకులు కాళహస్తి సత్యనారాయణ, తెలుగు భాషోద్యమ సమైక్య కన్వీనర్ డాక్టర్ వి సింగారావు, ప్రముఖ రంగస్థలం నటుడు నాయుడు గోపి, ప్రముఖ న్యాయవాది చిగురుపాటి రవీంద్రబాబు, ప్రముఖ దర్శకుడు చిట్టినేని శివకోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈసీఐ కూడా రెండు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ముందు వాలంటీర్స్ని ఎన్నికల ప్రక్రియకి దూరంగా పెట్టండి, తర్వాత వీళ్ళు ఓటర్లను ప్రభావితం చేస్తున్న నేపథ్యంలో పెన్షన్ల పంపిణీ కూడా మీరు దూరంగా పెట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేయమని చెప్పారు. నేను వెళ్ళినప్పుడు కొన్ని గణాంకాలు మాన్యులు సహచరులు నా మీనా గారు మాకు చెప్పారు. తొంభై నాలుగు పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ అయి పూర్తి అయింది ఆరో తారీఖు. ఇది నేను మూడు గంటలకు వెళ్ళాను. సుబ్రహ్మణ్యం గారు నేను ఏం చెప్పామంటే, మేము సెక్రటేరియట్కి వచ్చేటప్పుడు మందడం విలేజ్ అండ్ వార్డ్ సెక్రటేరియట్ మీదుగా వచ్చాం. అక్కడ వచ్చినప్పుడు ఒక తిరణాలుగా కోలాహలంగా ఉంది వాతావరణం. ఎంతోమంది వృద్ధులు, ముఖ్యంగా మహిళలు చాలా ఇబ్బంది పెడుతూ లైన్స్లో నుంచున్నారు. అసాధారణ జాప్యం ఎందుకు జరుగుతుంది? మీరు సంసిద్ధులు, మేము అయిపో మేము చేసాము చేస్తామని చెప్పారు. ఒకటి రెండు తారీఖుల్లో సజావుగా జరపాల్సిన పెన్షన్స్ని ఆరవ తారీఖు కూడా తొంభై నాలుగు శాతం మాత్రం చేశారని చెప్పిన లెక్కలు ఏవైతే ఉన్నాయో దీన్ని పూర్తిగా కాకి లెక్కలుగా భావిస్తున్నాను నేను. నేను తిరుగు ప్రయాణంలో వెళ్ళేటప్పుడు మందరం విలేజ్ అండ్ వార్డ్ సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళి నా ఫోన్లో వాట్సాప్లో ఒక ఫోటో తీసి జరుగుతున్న యథార్థ పరిస్థితిని గమనించమని చెప్పి మీనా గారికి వారి తాలూకు సహచరులకి పంపించాను. కేవలం మూడు నిమిషాల దూరంలో ఉంది మందరం సెక్రటేరియట్ నుంచి. క్షేత్రస్థాయిలో మీరు పరిశీలన చేయాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా?
మీరు చేయకుండా అధికారులు తొంభై నాలుగు పర్సెంట్ ఇచ్చారు చేస్తాము, లేకపోతే నిన్నటి రోజున మేము ఆదేశాలు ఇచ్చిన రెండు రోజుల్లో తొంభై ఐదు శాతం పంపకం పూర్తి చేశారని చెప్పి మీనా గారు మాట్లాడుతుంటే చాలా.
గుంటూరు జిల్లా తెనాలి గౌతమ్ గ్రాండ్స్ ఫంక్షన్ హాల్లో బ్రేక్ఫాస్ట్ విత్ నాదెండ్ల పెమ్మసాని కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాదెండ్ల మనోహర్, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, బీజేపీ రామకృష్ణ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమ
హస్తైశ్చక్రగదాసిఖేటవిశిఖాంశ్చాపంగురందర్జనీ బిభ్రాజమానశ్చ సర్వత్ర విజయం ప్రయచ్చ ప్రయచ్చ ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు, అఖండ జనాదరణ సిద్ధిరస్తు.
సారు సారు మిస్సెస్ డాక్టర్ రత్నశ్రీ గారు ఇచ్చేసి.
అది కూడా చెప్పండి. ఈ యుద్ధం, ఈ మహాయుద్ధాన్ని అందరం కలిస్తేనే గెలిసేది. గెలుపు అయితే కలిసే, ఓటమి కూడా అలాగే ఉంటుంది. సో ఎవరెవరో మన పర్సనల్ ఎజెండాస్ తో ఉంటే అందరం ఓడిపోతాం. ఐదేళ్లలోనే ఐదేళ్లలోనే మనము ఈ పార్టీకి సపోర్ట్ చేస్తాము, మనము ఇది అభిప్రాయం మాదిది అని చెప్పుకునే డెమోక్రసీనే కోల్పోయాం. అంటే ఇంకా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఏదన్నా వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. సో అదొక్కటే మనకి బ్రెయిన్ లో ఉండాలి. It's nothing related to personal agendas. గెలిచినా కలిసే గెలుస్తాం, ఓడినా కలిసే ఓడతాం. సో మనందరము వేరే ఇంకేమీ ఆలోచించకుండా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గెలవాలనే ఉద్దేశంతోనే పనిచేయాలి.
ఎలాంటి మహానుభావులు పుట్టిన ప్రాంతం రాజకీయ పరంగా చూసుకున్నా కూడా, మరి అలాంటి ప్రాంతంలో ఈ రోజున తెనాలి అనగానే ఈరోజు తలకాయ ఉంచుకునే పరిస్థితిలో ఇక్కడే గంజాయి దొరికింది, ఇక్కడే సింగిల్ నెంబర్ లాటరీలకి మూలస్థానం, ఇక్కడే రౌడీజానికి పెట్టింది పేరు.
ఈ రోజున అసాంఘిక శక్తులకి నిలయం ఏమిటయ్యా అంటే ఈ రోజున తెనాలి పట్టణం అని చెప్పి చెప్పుకునే పరిస్థితికి ఈ రోజున ఈ పాలన తీసుకొచ్చారు అంటే ఎంత దుర్మార్గం అని చెప్పి ఒకసారి ఆలోచించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం.
రాష్ట్రాభివృద్ధికి చంద్రబాబు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలతో ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతుందని తాడికొండ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తెలిపారు. ఫిరంగిపురంలోని ఎస్టీ కాలనీ క్రీస్తు నగర్ శాంతిపేటలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నుంచి మాట రాదు. డాక్టర్ సుధాకర్ చనిపోయాడు, బాగా చదువుకొని గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ మాస్క్ అడిగినందుకు చనిపోయాడు. ఆయన ఎందుకు చంపావంటే సమాధానం లేదు. ఆయన చేసిన తప్పు ఏంటంటే ఏమీ లేదు. పోనీ దాని మీద ముఖ్యమంత్రి స్పందిస్తాడా అంటే స్పందించడు. హోంమంత్రికి ఎవరున్నారు ఆ టైంలో? ఎవరున్నారు? పోనీ హోంమంత్రి గారు స్పందించారా అంటే లేదు. చీరాల చీరాల్లో కిరణ్ అనే యువకుడిని పోలీసులే కొట్టి చంపారు. ఎమ్మెల్సీ అనంతబాబు సొంత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశాడు. అప్పుడైనా నువ్వు చేసిన తప్పు అనంతబాబు, నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నానని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారా? అనలే. ఈ రోజున రామచంద్రపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు తోట త్రిమూర్తులని. అతను దళితుడికి శిరోమండనం పంతొమ్మిది వందల తొంభై ఆరులో చేశాడు వెంకటాపురంలో అనే ఊర్లో, ఆ నియోజకవర్గంలో. అతనికి ఇన్ని సంవత్సరాలు శిక్ష పడలా. సరే, పడపోయినంతసేపు ఎవరు కూడా నిందితుడు తప్ప నిందితుడిగానే ఉంటాడు తప్ప ఒరిజినల్ కాదు. కానీ నిన్న జడ్జిమెంట్ వచ్చింది, అతనే శిరోమండనం చేయించాడు, దళితుల మీద దాడి చేశారు, అందుకోసం అతనికి పద్దెనిమిది నెలల కారాగార శిక్ష, రెండు లక్షల ఫైన్ అని జరిమానా విధించారు. అప్పుడైనా నీ బీఫారం వెనక్కి తీసుకుంటున్నాను, నువ్వు పోటీ చేయడం అర్హుడు కాదని అన్నాడా జగన్మోహన్ రెడ్డి గారు? అనలా. అనలేదంటే దాని అర్థం అరాచకాన్ని సపోర్ట్ చేస్తున్నాడా లేదా? ఇది మనం గమనించాలి. ఇది కాకుండా దళితులకి ఉన్న అనేక పథకాలు రద్దు చేశారు. అప్పులు చేసి అప్పు నెత్తిన మన రుద్దు మన నెత్తిన రుద్దుతున్నాడు. మందుకి రేటు మూడు రెట్లు ఎక్కువ, డీజిల్ పెట్రోల్ ధర చాలా దేశాలు చాలా రాష్ట్రాల కంటే మనకు ఎక్కువ. కందిపప్పు ధర అరవై రెండు ఉండేది చంద్రబాబు గారి పరిపాలన నూట యాభై రూపాయలు దాటిపోయింది. ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, కరెంటు ఛార్జీలు పెరిగినాయి, ఇవన్నీ పెరిగినాయి, అన్నీ మనమే భరిస్తున్నాం. పేరేమో జగన్మోహన్ రెడ్డిని బటన్ నొక్కుతున్నా నొక్కుతున్నా అంటున్నాడు. డబ్బులన్నీ మనవి, మన పేరు మీద అప్పులు చేస్తున్నాడు. వడ్డీల రూపంలో మనమే పన్నుల రూపంలో కడుతున్నాం. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. దళితులకి చెందాల్సిన ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు అయిపోయినాయి.
అవన్నీ తిరిగి పునరుద్ధరిస్తామని కూడా చంద్రబాబు.
తెనాలి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తెనాలి సబ్ కలెక్టర్ ఆఫీసులో షేక్ బషీద్ నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, చిత్ర నిర్మాణ రంగంలో నాకు చాలా అనుభవం ఉందని, నేను నిర్మాతగా అనేక సినిమాలు తీశాను. వైఎస్ షర్మిల ఆశయాలకు, ఆమె ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పడుతున్న శ్రమను చూసి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు తెలియజేశారు. ఆమె పిలుపు మేరకు తెనాలి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న, అందుకే తెనాలి నియోజకవర్గ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఏంటంటే పొలిటికల్ ఎలాంటి టచ్ లేదు నాకు మొదటి నుంచి. ఫస్ట్ టైం మన కాంగ్రెస్ కాంగ్రెస్ మన వేణుగోపాల్ గారు అండ్ రాజీవ్ గాంధీ గారికి అండ్ సోనియమ్మ గారికి, ప్రియాంక గాంధీ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్ the same time ముఖ్యంగా మన షర్మిలమ్మ షర్మిలమ్మ గారికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ వైఎస్ షర్మిలమ్మ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. తను నేను చూస్తున్నాను ఒక వన్ వీక్ అక్కడ నేను పులివెందుల అండ్ మన కడప వెళ్ళాను లాస్ట్ టైము. తను నేను హార్ట్ఫుల్గా ఓపెన్గా చెప్పేది ఏంటంటే, ఓన్లీ క్యారవాన్ దిగటం, నైట్లో మన క్యారవాన్లో క్యాంపింగ్ చేయటం, ఎండలో ఎర్రటి ఎండలో అక్కడ ఫార్టీ టూ డిగ్రీ ఉంది, ఫార్టీ డిగ్రీ ఉంది, అలా తిరుగుతూ తన కష్టం చూసి అసలు నాకు ఏమనిపించిందంటే ఇలా కూడా పొలిటికల్లో కష్టపడతారా నిజంగా. నేను ఎలాంటి ఇది లేకుండా చెప్తున్నాను, మనమందరం నిజంగా ఒక మార్పు రావాలి అంటే కాంగ్రెస్ రావాలి. This is clear cut. రెండోది నేను ఎన్నిసార్లు చెప్తున్నా, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలన, రాజ్ రాజన్న రా రాజ్యంలో మా పాలన రావాలి అంటే వైఎస్ షర్మిల గారిని మనం సీఎం చేసుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ షర్మిల గారిని నేను చూడాలనుకుంటున్నాను. ముఖ్యంగా మన కాంగ్రెస్ పెద్దలకి వైఎస్ షర్మిలమ్మ గారి నాయకత్వంలో మేము పనిచేస్తాము. కాంగ్రెస్ రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ గారు, కేసీ వేణుగోపాల్ గారు, మల్లికార్జున ఖర్గే గారు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు దయచేసి తెనాలి నియోజకవర్గంలో మాత్రం ఫస్ట్ గెలిపించడం, అలానే ఆంధ్రప్రదేశ్ మొత్తం కాంగ్రెస్కు ఓటేసి గెలిపించాల్సి, మార్పు రావాలి అంటే కాంగ్రెస్ రావాల్సిందే. నేను మనస్ఫూర్తిగా చేస్తూ అందరూ నన్ను ఆశీర్వదించండి, గెలిపించండి. Thank you, thank you so much. Media మిత్రులకి అందరికీ నా ప్రత్యేక.
పొన్నూరు పట్టణంలో సోమవారం రిటర్నింగ్ అధికారికి పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం కార్యాలయంలో జై భారత్ నేషనల్ పార్టీ తరపున వరికుంట రోశయ్య, వైసీపీ తరపున నామినేషన్ వేశారు. Ambati Muralikrishna Indian National Congress party తరపున జక్కా రవీంద్రనాథ్ నామినేషన్లు దాఖలు చేశారు.
ఓకే.
Sir sir Yesu గారు.
పెదనందిపాడు ప్రపంచం సృష్టించింది. పెదనందిపాడు గ్రామంలో గల నంది స్కూల్ నందు కాకుమాను మండలం కొండపాటూరు గ్రామానికి చెందిన వై హారిక ఆరు వందల మార్కులు కాను ఐదు వందల తొంభై రెండు మార్కులు తెచ్చుకొని ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ఐదు మండలాలలో మొదటి స్థానంలో నిలిచింది. అలాగే రెండవ స్థానంలో కె దిల్షా ఐదు వందల ఎనభై మార్కులు మరియు మూడవ స్థానంలో ఎం తేజస్విని ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించింది. ఇప్పటి వరకు నంది స్కూల్లో మూడు వందల అరవై మంది పదో తరగతి పరీక్షలు రాయగా మూడు వందల అరవై మంది పాస్ అయ్యారని తెలిపారు. ఉత్తీర్ణత సాధించిన విద్యార్థుల తల్లిదండ్రుల్ని మరియు ఉపాధ్యాయుల్ని పాలకవర్గం కాళహస్తి సత్యనారాయణ, నర్రా బాలకృష్ణ, వీరయ్య సన్మానించి బహుమతులు అందజేశారు.
తప్పనిసరిగా అప్రోచ్ అయితే నేను సకాలంలో ఏం కావాలనుకుంటే దానికి నా వంతు సహాయం నేను తయారు చేస్తాను.
And Pedanandipadu education development society యొక్క ఇమేజ్ చాలా ఆకాశంలోకి వెళ్ళిందనమాట. ఈ విధంగా రావటానికి మూలకారుడు మన హెడ్ మాస్టర్ సత్యనారాయణ గారు, mathematics teacher and social service, social మన సైన్సెస్ చెప్పారు. తర్వాత మన ఫిజికల్ సైన్స్ టీచర్ కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ మొత్తం ఇంగ్లీష్ మాస్టర్ గారు కానీ చాలా కృషి చేశారు. వారి యొక్క కృషే ఈ విద్యార్థుల్ని సానబట్టి సానబట్టి ఈ విధంగా తీసుకురావడం వల్ల చేశారు. మీకు ఒక్కటి చెప్పాలా, నేను ఈ పిల్లలు ఎగ్జామ్స్ పోయి వచ్చిన తర్వాత, ప్రతి ఎగ్జామ్స్కి పోయి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ఎస్టిమేటెడ్ మార్క్స్ ఏంటి అని అడిగారు. అవన్నీ కూడా ట్యాబ్లేషన్ చేశారు. ట్యాబ్లేషన్ చేస్తే అంటే ఎస్టిమేషన్ మార్కులు ఎందుకు అడిగానంటే, అంటే నేను అనవసరంగా ఎక్కువ చెప్పట్లేదు, విద్యార్థులు ఏం చేశారు, వాళ్ళ యొక్క తెలివేంటి దాని మీదే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు హారిక ఉంది, అమ్మాయి తన మార్కులు పరీక్ష వచ్చిన తర్వాత ఒక ఎక్సెల్ షీట్లా తయారు చేశారనమాట. ఈ హెడ్ మాస్టర్ గారు నేను చెప్పినాక ఆ పాప తన యొక్క ఊహతోటి, తన యొక్క శక్తి, నేను రాసిన పేపర్లకు ఏ విధంగా మార్కులు వస్తాయనే దాని మీద ఒక అసెస్మెంట్, అంటే ఒక నిర్దిష్టమైన అభిప్రాయం వచ్చింది. ఆ పాప చెప్పడంలో ఆ అమ్మాయి పరీక్షలు రాసిన ఎమ్మటే వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం ఐదు వందల ఎనభై నాలుగు మార్కులు.
మహామహులకి ఓటమి తప్పలేదు. జగన్ ఎంత? ఈ ప్రభుత్వానికి ఒకటే చెబుతున్నాను, నేను జయదేవ్ అంత సాఫ్ట్ కాదు బ్రదర్, నేను ఈ పల్నాటి బిడ్డనే అని గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఫిరంగిపురం మండల పర్యటనలో భాగంగా నియోజకవర్గ అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తో కలిసి పెమ్మసాని ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడారు. ప్రతి వీధికి, గ్రామానికి రోడ్లు వేసిన ఘనత టీడీపీదేనని అన్నారు. టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధిని ప్రస్తుత ప్రభుత్వ అభివృద్ధితో పోల్చి చూసుకుంటే అసలైన నాయకుడు ఎవరనేది ప్రజలకే అర్థమవుతుందని తెలిపారు. నీతి ధర్మం గల నాయకుడిని గుర్తించి ఓటు వేయాలని ప్రజలను విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో పింఛన్లు, పక్కా ఇళ్లు, రెండు రూపాయలకు కిలో బియ్యం అందించిన ఘనత టీడీపీ ప్రభుత్వానికి దక్కుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మండల స్థాయి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
వర్గభేదాలు లేకుండా, కుల భేదాలు లేకుండా సమానంగా బ్రతకాలని నా ఆలోచన, ఆశయం. దాన్ని మీరందరూ కూడా కొంతమంది బొమ్మ చేశారు. ఇవన్నిటినీ గుర్తుపెట్టుకుంటే.
ఒక్కసారి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దానికంటే ముందు మీరు చూడండి, ఈ సిమెంట్ రోడ్లన్నీ ఎప్పుడు వచ్చినాయి ఈ రాష్ట్రానికి, ఈ గ్రామాలకి? రెండు వేల పద్నాలుగు ముందు ఇవి లేవు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈ గ్రామాలలో వైసీపీకి ఎక్కువ మెజారిటీ వచ్చినా కూడా ఈ గ్రామానికి రోడ్లు వేయించినటువంటి వ్యక్తి శ్రావణ్ కుమార్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎవరు కులాలు కానీ వర్గాలు కానీ చూడలేదు. అదేవిధంగా వారు చెప్పినప్పుడు చెప్పినట్లు ఏ గ్రామంలో కూడా వర్గాలను కానీ దౌర్జన్యాన్ని కానీ అధికారం ఉంది కదా అని ప్రోత్సహించినటువంటి పరిస్థితి కూడా ఎప్పుడూ లేదు. అయితే ఈ ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత నుంచి అనేక గ్రామాల్లో ఒక కొత్త ఒరవడి తీసుకొచ్చి అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు కొన్ని ప్రాంతాల్లో చేసిన మాట వాస్తవం, మీ అందరికి కూడా తెలుసు అది. అయితే నేను అన్నిటికీ ఇది కరెక్ట్ విధానం కాదు. ఎవరైనా సరే మంచి పనులు చేసే వాళ్ళని ఎన్నుకోవాలి, నిజాయితీ పనులను ఎన్నుకోవాలి. శ్రావణ్ కుమార్ గారు అత్యంత నిజాయితీ పరులు. ఆయనకేమి బంధువుల్లో కానీ ఇంకొకళ్ళు కానీ ఈ రాష్ట్రం మీద పడి దోచుకు తినేటువంటి బంధువులు ఎవ్వరూ లేరు. మీరు ఇప్పుడు ఉన్నటువంటి సుచరిత గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఆ ప్రాంతంలో ఆమె అంత అంత సచ్చీలురాలైతే, అంత నిజాయితీ పరులైతే అక్కడే పోటీ చేస్తే గెలవాలి. మరి అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారంటే అర్థం ఏంటి? అక్కడ వారు చేసినటువంటి అవినీతి కానీ లేకపోతే అసమర్థ పాలన కానీ అక్కడ ఓట్లు వేయరు, అక్కడ సర్వేలు చేస్తే ఓడిపోతున్నారని తెలిసి ఈ ప్రాంతానికి తీసుకొచ్చి పెట్టారు. అది మీరు ఒకటి అర్థం చేసుకోండి. రెండోది, ఇంకా కొంతమందికి ఏంటంటే ఎప్పటి నుంచో అనాదిగా మీరు ఒక పార్టీ తోటి ఓట్లు అసోసియేట్ అయి ఉన్నారు కాబట్టి మీకు ఆ ఓట్ కొంతమంది ఓట్లు వేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అంతా మారిపోయి సిచ్యువేషన్ అర్థం చేసుకుని తెలుగుదేశం పార్టీకి వచ్చి సపోర్ట్ చేస్తా ఉన్నారు. కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. రాని వారందరికీ నేను ఒక్కటే చెప్తున్నా, మీరు మళ్ళీ వైసీపీ ప్రభుత్వానికి ఓటేస్తే దాని అర్థం ఏంటి అంటే ఈ ప్రాంతంలో రాజధాని లేకపోయినా ఓకే, నేను వైసీపీకి ఓటేస్తా, నాకు రాజధాని అవసరం లేదు. ఈ రాష్ట్రంలో పోలవరం కట్టకపోయినా నాకు ఓకే, నా కుటుంబానికి ఓకే. తర్వాత మీ ఆస్తి
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన పట్టణంలో టీడీపీ బీజేపీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ నామినేషన్ దాఖలు చేశారు. డప్పు వాయిద్యాలతో బాణసంచా భారీగా కాల్చడంతో కాగిత అనుచరులు ఆనందోత్సాహాల మధ్య కోలాహలంగా అంగరంగ వైభవంగా కాగిత నామినేషన్ కార్యక్రమం జరిగింది. అనంతరం భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి పెడన తహసీల్దార్ కార్యాలయంలో ఆవరణలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి పి వెంకటరమణకు నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో బందర్ పార్లమెంటు సభ్యుడు వల్లభనేని బాలశౌరి, మాజీ పార్లమెంటు సభ్యుడు కొనకళ్ళ నారాయణరావు, రాష్ట్ర బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, పెడన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు సాధనపోయిన ఏడుకొండలు, పెడన నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త పంచకర్ల సురేష్, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Vijayawada Kanuru Narayana ఈ టెక్నో స్కూల్ విఐజే ఈకే ఎన్డి పదవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఏజీఎం మురళీ కిషోర్, ప్రిన్సిపల్ హేమంతులు మాట్లాడారు. ఈ స్కూల్ పదవ వార్షికోత్సవంలో సుమారు పదిహేను వందల మంది విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారని తెలిపారు. ఈ వార్షికోత్సవం సందర్భంగా సాంస్కృతిక వెస్టర్న్ కార్యక్రమాలు నిర్వహించామని తెలియజేశారు. ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారికి బహుమతులు ప్రదానం చేసినట్లు తెలియజేశారు. మా స్కూల్ నందు చదివిన ఇద్దరు విద్యార్థులు NASA NSS space settlement competition లో ఈ సంవత్సరం ప్రైజ్ విన్ అవటం, యుఎస్ఏలో మే ఇరవై మూడున జరిగే కాన్ఫరెన్స్ కి ఇన్వైట్ చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
B. Harshit Rao from P P two, he has secured second place.
K. Nihal from P P two secured four.
Vijayawada Kanuru Narayana ఈ టెక్నో స్కూల్ విఐజే ఈకెండి యాన్యువల్ డే పదో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయండి. ఈ పదో యాన్యువల్ డే సెలబ్రేషన్స్లో సుమారు పదిహేను వందల మంది విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు. ఈ యాన్యువల్ డేలో విద్యార్థులు అత్యుత్సాహంతో, ఎంతో ఉత్సాహంతో తాము practice చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు.
M. Karthik from class three secured first place.
అలాగే ఈ యాన్యువల్ డే సందర్భంగా ఈ విద్యా సంవత్సరంలో అద్భుత ఫలితాలు సాధించిన విద్యార్థులను కూడా బహుమతులతో అభినందించడం జరిగింది.
Bhavana R from class three secured first place.
మా Vijayawada Narayana ఈ కెనడి కానూరు స్కూల్ నుంచి ఇద్దరు విద్యార్థులు NASA N S S space settlement కాంపిటీషన్లో ఈ సంవత్సరం ప్రైజ్ విన్ అవడం జరిగింది.
Pranavi L from class three secured second place. Nigit Sai from class three secured second place.
వారు యుఎస్లో రేపు మే ఇరవై మూడో తారీఖు జరగబోయే కాన్ఫరెన్స్కి ఇన్వైట్ చేయడం కూడా జరిగింది.
Murali Kishore from class three secured third place.
అలాగే రాబోయే పదో తరగతి ఫలితాల్లో కూడా అత్యున్నతమైన ఫలితాలు సాధిస్తామన్న నమ్మకంతో ఉన్నాం. సో ఈ పయనంలో మాకు సహకరించిన తల్లిదండ్రులకి, మమ్మల్ని నిరంతరం వెన్ను తట్టి నడిపిస్తున్న మా నారాయణ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి.
Nihan of class three secured third place.
Thank you, thank you అనండి.
sir, నాసాలో విద్యార్థులు సెలెక్ట్ అవ్వడం అంత అభినందనీయం కదా, ఎలా అనిపిస్తుంది అంటే ఆ స్థాయికి వెళ్ళడం?
ఖచ్చితంగా ఒక అంతర్జాతీయ స్థాయి పోటీలో మన విజయవాడ నారాయణ స్కూల్ విద్యార్థులు సెలెక్ట్ అవ్వడం అనేది నిజంగా అది ఒక లైఫ్ టైం అచీవ్మెంట్గా ఫీల్ అవుతున్నామండి.
Shanmukh from class one secured first place.
ఎందుకంటే విజయవాడలో విజయవాడ నగరం నుంచి కేవలం మూడు ప్రాజెక్టులు మాత్రమే సెలెక్ట్ అయినాయి. ఆ మూడు ప్రాజెక్టులు కూడా Narayana స్కూల్సే నుంచే సెలెక్ట్ అయినాయి.
Anushka from class three secured first place.
విజయవాడ నగరం, కృష్ణా జిల్లా నుంచి నాలుగు, ఒకటి తిరువూరు నుంచి సెలెక్ట్ అవ్వడం జరిగింది. విజయవాడ సిటీ నుంచి మటుకు మూడు ప్రాజెక్టులు, ఆ మూడు నారాయణయే.
Asya from class three secured second place.
అందులో మా ఈ కానూరు నారాయణ నుంచి ఓ ప్రాజెక్ట్ సెలెక్ట్ అవుతుంది. నిజంగా మాకు.
విజయవాడ సత్యనారాయణపురం ముత్యాలంపాడు షిరిడి సాయిబాబా మందిరం నందు మరకత శివలింగం ప్రతిష్టకు పూనుకున్నట్లు మందిర గౌరవ అధ్యక్షులు డాక్టర్ పోనూరు గౌతమ్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా గౌతమ్ రెడ్డి, శ్రీహరి దాత దొంతిరెడ్డి లక్ష్మణ్ రెడ్డిలు మాట్లాడారు. ప్రతిష్ట ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాలకి జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. రేపటి నుండి నాలుగు రోజుల పాటు ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా మందిర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిర్ణయించుకోవడం జరిగింది. శివలింగాన్ని ఈ రోజున మేము దాన్ని ప్రతిష్ఠించడానికి పూనుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఈ ప్రతిష్ట కార్యక్రమాలకి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు యావత్తు కూడా చేయటం అనేటువంటి సంకల్పించాం. అందుకు మరకత శివలింగాన్ని ఇక్కడికి రావటం జరిగింది ఈ మందిరానికి.
అంతకుముందే అమ్మవారు వేంచేసి పూజలు అందుకుంటున్నటువంటి సందర్భంలో అయ్యవారు కూడా ఇక్కడికి రావడం, చక్కటి మందిరాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఆ మందిరంలో రేపటి నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా పూజాది కార్యక్రమాలు, అదేవిధంగా ప్రతిష్టా కార్యక్రమాలు చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మేము తలపెట్టినటువంటి వెంటనే దీని అంతటినీ కూడా ఒకే ఒక దాత లక్ష్మణ్ రెడ్డి గారని మెడికల్ కంపెనీ ఆయన వచ్చి ఆ దాత ఇవ్వటం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఈ మండపానికి సంబంధించినంత వరకు కూడా భక్తులుగా ఉండేటువంటి చాలామంది ఒక ఏడెనిమిది మంది సైతం దాన్ని దాతలుగా వచ్చి ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఈ మందిరంలో ఒక ముఖ్య విశిష్టమైనటువంటి పద్ధతిలో ఈ ఈ శివలింగాన్ని ఎవరైనా కానీ కూడా తాగవచ్చు, ఎవరైనా కానీ పూజ చేసుకోవచ్చు. ఏ
ముఖ్యంగా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, అన్ని గ్రహాలకి అధిపతి అయినటువంటి పరమశివుణ్ణి ఆరాధిస్తే గ్రహాల యొక్క ఇబ్బందులు ఏవి తొలగిపోతాయి అనే విషయం అందరికీ తెలుసున్నది. అందులో భాగంగా మరకతం అనేది, ఆ గ్రీన్ స్టోన్ అనేది ఎవరన్నా చూస్తేనే చాలు విశేషం. అటువంటి మరకత శివలింగాన్ని దొంతిరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారి దాత సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని లింగభేదం లేకుండా మగవారు ఆడవారు అందరూ కూడా ప్రతిరోజు దీన్ని అభిషేకించుకోవచ్చు. అదేవిధంగా అర్చన కూడా సాయంత్రం సమయంలో అర్చన చేసుకోవచ్చు. దీన్ని వాయు ప్రతిష్ఠ అంటారు. వాయు ప్రతిష్టలో నాలుగు ద్వారాలు కూడా ఎట్లయితే కాశీలో తెరిచి ఉంటాయో నాలుగు ద్వారాలు కూడా తీసి ఉంటాయి. మరి శివునికి ఐదు ముఖాలు ఉంటాయి. ఐదు వైపుల నుంచి కూడా అర్చన చేయొచ్చు. నాలుగు ముఖాలు చుట్టూ ఉంటే ఒక ఐదో ముఖం ఊర్ధ్వ ముఖం పైన ఉంటుంది. అట్లా శివుడికి ఏ పక్క నుంచి చేసినా కూడా అర్చన అదే ఫలితాన్ని ఇస్తుంది. ఆ పద్ధతిలో ఆ యొక్క ఆగమశాస్త్ర ప్రకారం ఇది వాయు ప్రతిష్ఠ చేసి అందరికీ అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ఇరవై నాలుగో తేదీ నుంచి కూడా ఈ అభిషేక కార్యక్రమాలు కానీ అర్చన కార్యక్రమాలు కానీ భక్తులే స్వయంగా వచ్చి వారి వారి మనసులో ఉండే కోరికను తలుచుకుని వారి శక్తి కొలిది స్వామివారిని అభిషేకించి అర్చన చేసి.
మైలవరం నియోజకవర్గ టీడీపీ బీజేపీ జనసేన కూటమి అభ్యర్థి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ మాజీ మంత్రి దేవినేని ఉమా గొల్లపూడిలో కలిశారు. మైలవరం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా రేపు తన నామినేషన్ కార్యక్రమానికి హాజరు కావాలని దేవినేని ఉమా కార్యాలయంలో టీడీపీ కూటమి అభ్యర్థి వెంకటకృష్ణ ప్రసాద్ మాజీ మంత్రి దేవినేని ఉమాని ఆహ్వానించారు. రాజకీయ బ్రోకర్ల మాటలు వినొద్దు, తారతమ్యాలు పక్కన పెట్టి పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని దేవినేని ఉమా అన్నారు. పాత విభేదాలు పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ అభ్యున్నతికే కృషి చేయాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేయడం ధ్యేయంగా మేమిద్దరం కలిసి పనిచేస్తామని వసంత కృష్ణ ప్రసాద్, దేవినేని ఉమా అన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా వసంత కృష్ణప్రసాద్ గారిని జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మైలవరం నియోజకవర్గ అభ్యర్థిగా మన వద్దకు పంపారు. రేపు నామినేషన్ సందర్భంగా మనందరినీ కూడా ఆహ్వానించడానికి కృష్ణప్రసాద్ గారు ఇక్కడికి వచ్చారు. ఆయన ఇప్పుడు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. కొన్ని పరిస్థితుల్లో నేను తెలుగుదేశం పార్టీలో చేరటం, నన్ను అభ్యర్థిగా నిర్ణయించడం, నేను పెద్దలు దేవినేని ఉమామహేశ్వర గారిని రేపు జరుగుతున్నటువంటి నామినేషన్ కార్యక్రమానికి ఆహ్వానించడానికి వచ్చి స్వయంగా ఆహ్వానిస్తున్నాను. రేపు ఉదయం ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి కలిసి నామినేషన్ నామినేషన్ వేస్తాం. ఆ వారి ఆశీస్సులు నాకు కావాలని, మైలవరం నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరూ ఆశీస్సులు కావాలని, తప్పకుండా ఆ పెద్దలందరూ ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే క్రమంలో మైలవరం నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం జెండా ఎగరేసి వారి
కానీ ఇంతవరకు నేను పక్క కూడా కదిలించలా, ఎందుకంటే అతను త్యాగం చేశాడు. ఇక్కడ అతను త్యాగం చేయబట్టే నేను ఇక్కడ పది సంవత్సరాలు ఎమ్మెల్యే అయ్యాను, ఐదేళ్లు మంత్రి అయ్యాను, మళ్ళీ ఐదేళ్ళు ఇన్ఛార్జ్ అయ్యాను. కాబట్టి ఇక్కడ ఆ నాయకుడు అక్కడ గౌరవం ఇవ్వబట్టే కలిసి వచ్చారు కాబట్టి కోమటి జయరాం గారు, సుధాకర్ గారు ఈ పదిహేను ఏళ్ళు నేను పనిచేయగలిగాను.
లాగా కలుపుకొని కలిసి ప్రయాణం చేస్తానని చెప్పి ఉమా గారి సమక్షంలో మీ అందరికీ మాటిస్తూ, ముందే చెప్పాను నేను ఇందాక, కొత్త పాత లేదు, ఈ అక్క చెల్లెళ్ళు అట్లాగే అన్నదమ్ములు, నేను ఇప్పుడంతా స్త్రీ ద్వారానే పని చేపిస్తా ఉన్నాను, ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్తా ఉన్నాను. ఏదన్నా మన అవసరపై దగ్గర జరిగిన విషయం కూడా నేను ఉద్దేశపూర్వకంగా చేసిందేం కాదు, అక్కడ ఒక క్రమంలో జరిగింది. వాళ్ళు గతంలో కొంత ఇన్యాక్టివ్గా ఉన్నారంట, మళ్ళీ యాక్టివ్గా వచ్చారనే క్రమం. ఆ సమయం తక్కువ, పార్టీ కుటుంబం చాలా పెద్దది కాబట్టి నేను అందరినీ కలుసుకొని కలుపుకొని వెళ్ళే క్రమంలో చిన్న చిన్న విషయాల్లో జరుగుతూ ఉన్నాయి తప్పితే తప్పకుండా రేపటి నుంచి ఆ ఎన్నికల తర్వాత.